ఛానల్లోకి స్వాగతం అండి. మరో పది రోజుల్లో ధనస్సు రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఊహించని సంఘటనలు, పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఆ స్త్రీ మరెవరో కాదు, మీ జీవితానికి కీలకమైనటువంటి స్త్రీ. మరి ఆ స్త్రీ ఎవరు, ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలతో పాటుగా ధనస్సు రాశి వారి జీవితంలో మరో పది రోజుల్లో చోటు చేసుకోబోయేటటువంటి ఆ కీలకమైన మార్పులు, చేర్పులు ఏంటో కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఈరోజు మన వీడియోలో ఈ వివరాలన్నీ తెలుసుకునేందుకు చివరి వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియోను పూర్తిగా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక ధనస్సు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం కింద జన్మించిన వారు ధనస్సు రాశి పరిధిలోనికి వస్తారు. ఈ రాశి అధిపతి బృహస్పతి. ధనస్సు రాశి వారికి మరో పది రోజుల్లో కొన్ని కీలకమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. దీనికి కారణం ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి గ్రహస్థితులు, అలాగే దాని యొక్క సంచారాలు అనేవి కీలకమైన స్థితిలో, అలాగే కీలకంగా సంచారం మార్చుకోవడం వల్ల ఈ అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఈ రాశి వారి జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశిస్తుంది. అలాగే ఈ స్త్రీ కారణంగా వీళ్ళ జీవితం మీద చాలా మంచి ప్రభావం అనేది చూపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సమయంలో మీకు కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. ముఖ్యంగా కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కొన్ని మార్పులైతే ఉన్నాయి. ఆర్థికంగా మరో పది రోజుల్లో మీకు సగటు ఫలితాలైతే వస్తున్నాయి. మీ కెరియర్లో ఈ సమయంలో కొన్ని మెరుగైన మార్పులు సూచించబడతాయని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మీ కెరియర్లో మీరు ప్రమోషన్ లేదా మెరుగుదలను పొందవచ్చు. ఈ సమయంలో మీ కెరియర్లో మీరు ప్రమోషన్ లేదా మెరుగుదలను ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఉద్యోగం చేస్తున్నటువంటి స్థానంలో మార్పుకు మీరు మంచి అవకాశం అయితే కనిపిస్తుంది. లేదంటే మీరు ఉద్యోగరీత్యా, చదువు రీత్యా విదేశాలకు వెళ్ళడం కూడా ఈ సమయంలో విశేషంగా సూచిస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మరో పది రోజుల్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. అయితే ఆ తర్వాత సమయం మాత్రం అదనపు బాధ్యతల కారణంగా మీరు కొంత పనిభారం అయితే ఉండొచ్చు. కానీ కుజుడి గోచారం నాలుగవ ఇంటి నుంచి ఐదవ ఇంటికి మారడం అనేది గత కొంత కాలంగా ఉన్నటువంటి పని ఒత్తిడి ఈ సమయంలో కొంత మేరకు తగ్గేటటువంటి అద్భుతమైన విషయాలు కనిపించేలా ఉన్నాయి. అయినప్పటికీ ఉద్యోగం విషయంలో ఏదో తెలియని మానసిక ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వీలైనంత వరకు ఇటువంటి ఆలోచనలకు మిమ్మల్ని మీరు దూరం చేసుకుంటే మంచిది. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే రానున్న పది రోజుల్లో అద్భుతమైన సమయంగా కనిపిస్తుంది. పెట్టుబడుల ద్వారా మీకు ఆదాయం, డబ్బు అనేది విపరీతంగా లాభాన్ని చేకూర్చేలాగా చేస్తుంది. అయితే మీరు వాహనం కానీ లేదంటే ఏదైనా ఆస్తి, ముఖ్యంగా స్థిరాస్తులు కానీ కొనుగోలు చేయాలని అనుకుంటే గనక ఈ నెల పదిహేనవ తేదీలోపుగా ఆ పనిని పూర్తి చేయండి. ఎందుకంటే ఈ సమయం వరకు కూడా సూర్యుడు గోచారం అనేది అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకు గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల ద్వారా కానీ స్థిరాస్తి ద్వారా కానీ కొంత ఆదాయం సమకూరే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఆ తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది అంటే అనుకోని ఖర్చుల కారణంగా ఆర్థికంగా కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబ పరంగా ఇది మీకు చాలా మంచి సమయంగా ఉంటుంది. తమ కుటుంబ సభ్యులలో అలాగే సమస్యలలో వివాహం కానీ లేదంటే పరిష్కారాల కోసం కానీ ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో సానుకూలమైన ఫలితాలు లభిస్తున్నాయి. కాగా మీరు మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులతో కొన్ని ప్రయాణాలు చేస్తారని విశేషంగా చెప్పుకోవచ్చు. కుటుంబ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మీ ప్రేమ వ్యవహారాలలో, ప్రేమ సమస్యలలో కూడా మీరు ఈ సమయంలో కీలకమైనటువంటి విజయాన్ని అందుకుంటారు. అలాగే మీరు ప్రేమించిన వ్యక్తుల జీవితంలో మీరు కీలకంగా మారుతారు. సరిగ్గా ఇదే సమయంలో మీ జీవితంలోకి ఒక స్త్రీ అనేది ప్రవేశిస్తుంది. మరి ఆవిడెవరో కాదు, మీకు కాబోయే జీవిత భాగస్వామి. ఈ జీవిత భాగస్వామి కారణంగా మీకు అన్ని విషయాలలో కీలకంగా మారడమే కాకుండా వారి వల్ల మీకు అదృష్టవంతమైనటువంటి కాలంగా కలిసి వస్తుంది. అయితే ఈ సమయంలో మీరేదైనా పనులు చేపట్టినా లేకపోతే పనులు ముందుకు తీసుకువెళ్లాలన్నా మీ జీవిత భాగస్వామి ఆమె విషయంలో మీరు కీలకంగా ఉండాలి. అలాగే ఈ పనులను వారి చేత మీరు ముందుకు తీసుకువెళ్ళగలిగితే మీరు అఖండ విజయాన్ని అందుకుంటారు అనడంలో అస్సలు సందేహమే లేదు. ఇక ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. మీరు గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి ఖచ్చితంగా కోలుకుంటారు. అంతేకాదండి, ఈ సమయంలో కుజుడు గోచారం అనేది అనుకూలంగా ఉంటుంది కాబట్టి మానసిక ఒత్తిడి కూడా కొంతమేరకు తగ్గుతుంది. అయితే రాహువు గోచారం కారణంగా గ్యాస్ట్రిక్ సంబంధిత సమస్యలు, అలాగే ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఆ తర్వాత మిమ్మల్ని కొంతకాలం ఇబ్బంది పెట్టే అవకాశం మాత్రం కనిపిస్తుంది. దీని నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి అంటే కొన్ని కీలకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వ్యాపారవేత్తలకు మంచి వ్యాపార సమయంగా కనిపిస్తుంది. అలాగే వీరికి ఈ సమయంలో ఆర్థిక వృద్ధి కూడా విశేషంగా కనిపిస్తుంది. మీరు భాగస్వామ్య వ్యాపారాన్ని గనుక ప్రారంభించాలి అనుకుంటే దానిపై మీరు పనిని ప్రారంభించవచ్చు. ఆర్థిక సంబంధమైనటువంటి పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు. అలాగే మీ తొందరపాటు కారణంగా అనుకోని ఖర్చు కానీ ఆర్థిక నష్టాలు కానీ జరిగేటటువంటి అవకాశం విశేషంగా ఉంటుంది. కాబట్టి ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. ఇక విద్యార్థులు చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా బాగుంటుంది. మరీ ముఖ్యంగా రానున్న పది రోజుల్లో మీరు మీ పరీక్షల్లో ఖచ్చితమైనటువంటి విజయం సాధిస్తారు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే పోటీ పరీక్షల కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నవారో వారు మీరు ఖచ్చితంగా విజయం సాధించేటటువంటి అవకాశం ఉంది. అలాగే విద్యార్థులు మీరు ఆశించిన సంస్థల్లో ప్రవేశాలు సాధించడానికి కూడా ఇది ఎంతో మంచి సమయంగా పరిగణించబడుతుంది. ఇక కుజుడు గోచారం ప్రస్తుతం అనుకూలంగా ఉంటుంది కాబట్టి విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలనుకుంటున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా పోటీ పరీక్షలు రాస్తున్న వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగాలకు గనక ఉద్యోగాలకి ఇంకా ప్రవేశ పరీక్షలు రాస్తున్న వారు కూడా ఈ సమయంలో మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది అని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఈ సమయంలో ధనుస్సు రాశి వారు గురుగ్రహానికి మాత్రం కొన్ని కీలకమైన పరిహారాలు చేయండి. అలాగే లక్ష్మీదేవి అమ్మవారిని పూజించినా కూడా మీకు విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా ఆర్థికంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో ఆ వాళ్ళైతే ఖచ్చితంగా ఈ సమయంలో లక్ష్మీదేవి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో విశేషంగా పూజిస్తే గనక మీకు అన్ని రకాలుగాను అదృష్టం అనేది వరిస్తుంది. కాబట్టి ఇలాంటి మరెన్నో విశేషకరమైనటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాల కోసం, వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.